హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. meerandharu ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నిన్నంతా సండే కదా, హ్యాపీ హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేసేసి ఉంటారు. నేనైతే ఈరోజు పని రాలేదండి. ఈరోజు సోమవారం కదా, అందులో 2వ తారీఖు అమ్మాయి పెన్షన్కి వెళ్ళిందండి. ధనమ్మ పెన్షన్ తీసుకొని వచ్చేసి ఉంటుందేమో అనుకొని 6:30 వరకు వెయిట్ చేశానండి. అమ్మాయి రాలేదు. ఇంకా ఎప్పటి పనులు అప్పుడు రొటీన్గా చేసుకుంటేనే బాగుంటుంది కదా. నాకు అంట్లు అలా సింకులో పడి ఉంటే నాకు నచ్చదండి. అన్నీ ఎప్పటికప్పుడు కడిగేసుకోవాలి. ఇంట్లో మా వారు కూడా ఒప్పుకోరు, అన్నీ ఎప్పటికప్పుడు నీట్గా ఉండాలి అంటూ ఉంటారు. అందుకని అంట్లు కడుగుతున్నానండి. మా వారు ఇంకా నిద్ర లేవలేదు. ఇంకా మా అబ్బాయి అయితే పైన పడుకుంటాడండి. అంటే పడుకుంటాడు, ఇక్కడ అక్కడ రెండు దగ్గరలా ఉంటాడు. ఎప్పుడు ఎలా నచ్చితే అలా చేస్తూ ఉంటాడు అబ్బాయి. ఇంక వాళ్ళు ఇద్దరు లేవలేదు. నేనైతే రొటీన్గా చూశాను అమ్మాయి వస్తుందేమో అని. అమ్మాయి 6కే, 5:45 6కే వచ్చేస్తుందండి. ఇవాళ వస్తుందేమో అనుకొని వెయిట్ చేశాను, రాలేదు. ఇంక వెళ్ళి మళ్ళీ ఫోన్ చేసిందండి అమ్మాయి. 9:30 ప్రాంతంలో చేసింది. నేను రావడానికి కుదరలేదు, వచ్చి కడుగుతాలే అందుకు కడిగేసానులే అమ్మా అని చెప్పాను. ఇంకా అలాగుంటుందండి రొటీన్ అయితే నాకు. ఈరోజు ఉదయం నుంచే హెవీ వర్క్ అండి. మామూలుగానే వర్క్ ఎక్కువ ఉంటుంది. అవన్నీ సర్దుకోవడము, తుడుచుకోవడము. కొన్ని అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నాకు పని ఎక్కువగా ఉంటుందండి. అమ్మాయి ఉన్నప్పుడేమో నా హోంవర్క్లు రాసుకోవడం, అమ్మాయితో మాట్లాడుతూ గడిపేస్తూ ఉంటానని చెప్పాను కదా. నా రొటీన్ అయితే స్టార్టింగ్ అమ్మాయి వచ్చిన తర్వాత అన్ని అడ్డాలు సర్దుతాను, టీ పెట్టిస్తాను, మా వారికి పాలు కల్పిస్తాను. ఇలా రొటీన్ స్టార్ట్ అవుతుందండి. మళ్ళీ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నీట్గా అవి ఇవి తుడుచుకోను, అలా చేస్తూ ఉంటాను. ఇంకా పూజ రొటీన్ ఇలాగే గడిచిపోతుందండి. అంట్లు కడిగేస్తున్నాను. మొహం చూడండి, సైనస్ ఎక్కువైందండి బాగా. మొహం ఇంతగా ఊదుకొని ఉంది. నా మొహం స్పెట్స్ వేయకుండా బాగలేదు కదండి. స్పెట్స్ పెట్టేసి వచ్చేసాను. మొహం ఊదుకొని ఉండి ఇంకా ఎక్కువ ఉమ్మని తెలుస్తుంది కదా, ఏమనుకోకండి ప్లీజ్. బాగా స్వెల్లింగ్ వచ్చేసిందండి. ఇంతకు ముందే లేసాను కదా, కొంచెం బాగా ఇబ్బందిగా ఉంది, తలనొప్పిగా కూడా ఉంది. కళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, నిద్ర చాలలేదండి, రాత్రి అంతా నిద్ర పట్టలేదు. అదిగోండి మళ్ళీ చెత్తలు చిమ్మేసుకోవాలి కదా. నిన్న మార్నింగ్ చిమ్మింది అండి, ఈవినింగ్ అస్సలు చిమ్మలేదు. ఎక్కడవక్కడే పడున్నాయి వస్తువులు కూడా. అన్నీ సర్దుకుంటూ వస్తున్నానండి. ఇంకా క్యారీర్ కట్టేస్తే మిగతావన్నీ దులుపుకోవడం చేసుకోవడం అలాగుంటుంది. చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకోనండి, చెవిటి మిషన్ అనుకునేరు. నాకు చెవుడైతే లేదండి.
ఇయర్ ఫోన్స్ పెట్టుకొని క్లాసెస్ వింటూ ఉన్నానండి. రెండు పనులు ఒకేసారి అయిపోతాయి కదా. కొన్ని ఇంపార్టెంట్ క్లాసెస్ ఉంటాయండి, రోజువారీ క్లాసు ఉంటుంది, అలాగే ఇంపార్టెంట్ క్లాసెస్ మైండ్ ప్లెజెంట్గా ఉండడం కొరకు కావాల్సిన క్లాసెస్ కూడా వింటూ ఉంటానండి. టైం దొరికినప్పుడంతా కూడా అలాగే పెట్టుకొని వింటూ రాసుకుంటూ ఉంటే బాగా మజా అనిపిస్తుందండి. నాకు మనసు చాలా నచ్చుతుందండి. నా క్లాసెస్ వినడం అంటే మనసులో చాలా ఆనందం అనిపిస్తుంది. నచ్చుతుంది అంటే ఆనందం అనిపిస్తుంది. పుస్తకాలు చదివేదాన్ని పిచ్చి పిచ్చిగా ఒకప్పుడు. ఇప్పుడైతే పుస్తకాలు చదివే ఓపిక, హిందీ అవి క్లాసెస్ బుక్సే చదువుతూ ఉంటాను. మిగతా నావల్స్ అవంతా ఇప్పుడు మానేశానండి. ఇవి వీటి రుచి మరిగిన తర్వాత అవన్నీ don't care, అసలు వేస్ట్, పనికిరావు అనేది అర్థమైపోయింది నాకు. మొహం చూడండి, నా మొహమేనా అనిపిస్తుంది, బాగా ఉమ్మను ఉబ్బుకొని ఉంది కదా. కొంచెం స్కిప్ చేసేయండి, ఆ ఫేస్ అలా ఉంది. మొహం కూడా కడుక్కోలేదండి. ఇంకా అలాగే లేచి వచ్చేసాను. అమ్మాయి వస్తుందేమో అని చూశాను కానీ రాలేదు. బయటికి వెళ్ళి కొంచెం అటు ఇటు ఒక 10 నిమిషాలు తిరిగాను. ఇంక చేసుకోవాల్సిందే తప్పదు అనేసి ఇంకొచ్చి క్లీన్ చేసుకుంటున్నానండి. చెత్తలు చిమ్ముకొని అంట్లు కడిగేసి ఇంకా మిగతా పనులు రొటీన్లోకి వచ్చేస్తున్నానండి. స్నానం చేసి వచ్చేసాను. దీపం ఈరోజు మా వారు పెట్టేశారండి. ఒక్కొక్క రోజు ఆయన కొంచెం త్వరగా వెళ్ళారంటే బాతింగ్కి అంటే స్నానానికి వచ్చి పూజ చేసేస్తారు, లేదంటే నాకే పడుతుందండి రొటీన్ డ్యూటీ. ఎవరిని ఉన్నప్పుడు అర్థం చేసుకొని ఒక్కొక్కసారి చేస్తూ ఉంటారు. ఇదిగోండి రైస్ అంటే బాబుకి క్యారీర్ పెట్టాలన్నాను కదా, బాబు అంటే కొడుకండి, మనవడు అనుకునేరు. మా ఇద్దరు అబ్బాయిలు నాకు, ఒక అబ్బాయి బయట ఉంటారు వాళ్ళ ఫ్యామిలీ, ఇక్కడైతే అన్మ్యారీడ్ బాబు ఉన్నాడండి, అంటే అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి క్యారీర్ ఇప్పుడు ఒక వారం నుంచి పెడుతున్నానని చెప్తున్నాను కదా. నా వ్లాగ్స్ చూసేవాళ్ళు తప్పకుండా నా గురించి చాలా విషయాలు తెలుసుకునే ఉంటారని ఆశిస్తున్నాను. అలాగే నా వ్లాగ్స్ నచ్చిన వాళ్ళు ఇంకా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. నాకు తెలిసినవి నేను మీకు తెలియజేస్తున్నాను. నా వంటలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్. నేనైతే నాకు తెలిసినవి చేస్తున్నాను, కొత్త కొత్తగా ప్రయోగాలు అయితే నేను చేయలేనండి. ఎందుకంటే నాకు కొంచెం వయసు వచ్చేసింది కదా. నా వంటలు నేను తినే మా ఇంట్లో మాకు నేర్పించిన వంటలే ఇంట్లో కూడా ఇక్కడ నా ఫ్యామిలీలో కూడా నేను చేస్తూ ఉంటాను. మీకైతే మీకు కొత్త కొత్త వంటలు ఏవైనా చాలా తెలిసి ఉండొచ్చు, కానీ నాకు పాతకాలం వంటలు కదండి, ఇంక నాకు తెలిసినవేవో నేను చేస్తూ ఉంటాను. ఇదిగోండి గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నానండి ఇవాళ. అలాగే బీన్స్ ఫ్రై చేస్తున్నాను.
అంటే క్యారియర్కి పెడదామనేసి జీరా రైస్ బదులు వామ్ రైస్ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నానండి. వాముతో రైసు. నేను మెడిటేషన్ సెంటర్కి వెళ్తాను కదా, అక్కడ సిస్టరు చాలా బాగా చేస్తారండి వామ్ రైసు, టేస్టీగా ఉంటుంది. ఈరోజు నేను ట్రై చేస్తామని మొదటిసారి ట్రై చేస్తున్నానండి. ఇటుపక్క బీన్స్ ఫ్రైకి కట్ చేస్తున్నానండి, ఆనియన్స్ కట్ చేశాను. అలా గోధుమ రవ్వ ఉప్మాకి ఆనియన్స్ వేసి చేస్తున్నానండి. నాకైతే రాత్రి రవ్వ దోశ చేశానని చెప్పాను కదండి, చెప్పలేదనుకుంటాను. షార్ట్ కూడా పెట్టానో లేదో గుర్తులేదు. రవ్వ దోశకి పిండి మిగిలిందండి కొద్దిగా, అది నేను తినేస్తాము, వీళ్ళకి గోధుమ రవ్వ ఉప్మా చేద్దామని ఆనియన్స్ వేస్తున్నాను. నేను వితౌట్ ఆనియన్ ఫుడ్ కదండి, అందుకని వాళ్ళిద్దరికీ గోధుమ రవ్వ ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. అందులో క్యారెట్, బీన్స్, ఆనియన్స్ అవన్నీ వేసి చేస్తున్నాను. వెజిటబుల్స్ ఎక్కువ తింటే మంచిది కదండి ఆరోగ్యానికి. అందుకని వీలైనంత వరకు నేను వెజిటబుల్స్ ఏ ఉప్మాల్లోనైనా సరే వెజిటబుల్స్ వేసి చేస్తూ ఉంటాను. పొటాటోస్ అంటే ఆలు, ఉర్లగడ్డలు ఉంటే ఆలు అయినా ఉర్లగడ్డలైనా పొటాటోస్ అయినా ఒకటే కదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క భాష అర్థమవుతుంది. అదిగోండి, చిమ్నీ వేసుకోకుండా చేస్తున్నాను, పోపు పెడుతున్నాను, పొగ జుట్టేస్తుందని ఆన్ చేశానండి. చిమ్నీ అయితే ఆటోమేటిక్ సిస్టమ్ అండి, అది అదే క్లీన్ చేసుకుంటుంది. బటన్ ఒకటి ఇచ్చారు, ఆ బటన్ నొక్కేస్తే ఆయిల్ అంతా క్లీన్ చేసి కిందికి వదిలేస్తుంది. కింద ఒక ట్రే లాగా ఉంటుందండి, అది క్లీన్ చేసుకుంటే చాలు మనం అప్పుడప్పుడు. అయితే జిడ్డు ఎక్కువగా ఉంటుందండి సన్ఫ్లవర్ ఆయిల్ వాడితే, అందుకని అప్పుడప్పుడు క్లీన్ చేస్తూనే ఉండాలి దాన్ని. ఈ మధ్య ఒక నెల పైన అయినట్టుందండి, ఇంక ఈరోజు రేపో క్లీన్ చేయాలి దాన్ని కూడా. ఎప్పుడు ఏదో ఒక పని ఉండనే ఉంటుందండి. ఇదిగోండి, కరివేపాకు వేసాను, పైకి ఎగిరి పడుతుంది. పచ్చిమిర్చి కూడా కట్ చేయకుండా వేసానండి, అలాగే అవి కూడా చిట్ట చిట్ట అంటున్నాయి, భయం వేస్తుంది. ఎంత వయసు వచ్చినా ఎన్నేండ్లైనా సరే వంటలో ఎన్నేండ్లు ప్రావీణ్యత ఉన్నా కానీ ఆవాలు జీలకర్ర వేసేటప్పుడు అందరం భయపడాల్సిందే కదండి, కరివేపాకు పచ్చిమిర్చి వేసేటప్పుడు. అదిగోండి, బీన్స్ ఫ్రైకి కొద్దిగా కొద్దిగా ఉప్మాకి వేస్తున్నానండి. ఆల్రెడీ క్యారెట్ అయితే మా అబ్బాయి తురిమి పెట్టేస్తున్నాడు, నేను మర్చిపోయానండి ఆనియన్స్ ఫస్ట్ వేయడము. సరేలే ఏదైతే అయిందిలే అనుకొని మళ్ళీ ఆనియన్స్ బీన్స్ అన్నీ కలిపి వేసాను. ఉడికిపోయినాయండి. ముందు ఆనియన్స్ వేయాల్సింది బదులు బీన్స్ వేసేసాను, సారీ, స్కిప్ చేసేయండి ఏమనుకోకండి. అవి అన్నీ వేసినా కానీ వేగినాయండి బాగా. బీన్స్తో పాటు ఆనియన్స్ కూడా బాగా మితంగానే వేగినాయి. క్యారెట్ కూడా కొద్దిగా వేస్తున్నానండి అందులో, బాగుంటుంది కదా, అన్ని వెజిటేబుల్స్ కడుపులో పోయినట్టుంటుంది, మంచి హెల్దీ ఫుడ్ కదండి, హెల్దీగా కూడా అనిపిస్తుంది కదా, వెజిటేబుల్స్ అన్నీ తిన్న ఫీలింగ్ వస్తుంది కదా.
మంతెన సత్యనారాయణ వంటలు వారు చేపించే వంటలు చూసారా? అన్నిట్లో వెజిటబుల్స్ ఎలా వాడుకోవాలో కూడా చూపిస్తూ ఉంటారు. వాళ్ళ షార్ట్స్, వ్లాగ్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. మంతెన సత్యనారాయణ గారి వంటలన్నీ చూస్తూ ఉంటాను నేను. ఏమనుకోకండి, మధ్యలో ఏదో వస్తువు కనబడలేదు, అటు వెళ్ళి ఎత్తుక్కుంటున్నాను. ఇక్కడ వీడియో ఆన్ చేశానని మర్చిపోయాను, సారీ, ఏమనుకోకండి. ఇంకోసారి అలా జరగకుండా చూస్తాను. అప్పుడప్పుడు కొన్ని వస్తువులు కనబడలేదండి ఇవాళ. నిన్న మా అబ్బాయి సర్దాడు వంటింట్లో కొన్ని వస్తువులన్నీ, కన్ఫ్యూజ్ అయిపోయి ఇంకా అటు ఇటు వెతుక్కుంటున్నాను. అదిగోండి, సాల్ట్ కోసం వెళ్ళాను. సాల్ట్ డబ్బా కోసం పోయి ఇంకొక వస్తువు ఏదో ఎతికాను. ఈలోపు లాగ్ ఆన్లో ఉంది, సెల్ అనేది మర్చిపోయానండి, సారీ. ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను. ఉప్మాలో గోధుమ రవ్వలో ఉప్మా తక్కువ, ఉప్మాలో ఏదైనా ఉప్మాకి వేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ తక్కువే వేసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ ఉప్మా కొంచెం ఉప్పుగానే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఆకుకూరలలో కొన్ని కూరలలో ఉప్పు తక్కువ పడుతుంది కదండి, కాబట్టి తక్కువ చూసేసుకోవాలి. సాల్టే వేసేస్తున్నాను. మామూలుగా ఉప్మాలకైతే రాళ్ళు ఉప్పు వేస్తానండి కూరలల్లోకి, జ్యూసీ కూరలల్లోకి ఏదైనా రాళ్ళు ఉప్పు వేస్తాను, ఫ్రైల్లోకి సాల్ట్ వేస్తానండి. నాకు బాగా అలవాటు రాళ్ళు ఉప్పు వాడడము. కొందరైతే అన్నిటికీ సాల్టే వాడతారు కదండి, నేను అలాగ చేయను, రెండు బ్యాలెన్స్ చేస్తాను. మరి మీరు ఎలా ఉన్నారు, ఏమేమి వంటలు చేస్తున్నారు? నా వ్లాగ్స్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను, అంటే ఆశిస్తున్నానండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే సారీ. నేను కూడా అన్నీ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నానండి. అన్నీ ఎలా వ్లాగ్స్ చేయాలి, ఎలా షార్ట్స్ పెట్టాలి, ఎలా మాట్లాడాలి అందరితో. ఇంట్లో ఇల్లే ప్రపంచంగా బ్రతికేశాను. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్లో కొన్ని కొన్ని నేర్చుకోవాల్సి పడుతుందండి. చాలా ఉంది నేర్చుకోవాల్సింది, కాకపోతే నాకు తెలిసిందేదో నేను మాట్లాడుతున్నాను. ఇదిగోండి, గోధుమ రవ్వ వేపి చల్లారబెట్టి బాటిల్లో కానీ డబ్బాల్లో కానీ పోసి పెడతానండి, ప్లాస్టిక్ డబ్బాల్లో. అదిగోండి గోధుమ రవ్వ చూపిస్తున్నాను కదా, సన్నటి రవ్వ అండి అది, ఉప్మా బాంబే రవ్వ లాగా ఉంది. బాగా టేస్ట్గా కూడా ఉందండి ఈ రవ్వ. మొన్న ఈ మధ్య పోయిన నెలలో డీమార్ట్కి వెళ్ళాం కదా, అక్కడ తీసుకొచ్చాము. అదైతే బాటిల్ ఫుల్ అయిపోయి కొద్దిగా మిగిలితే ఈ డబ్బాలో పోసి పెట్టానండి, త్వరగా అయిపోగొట్టేద్దామని. ఇదిగోండి కొంచెం ఎక్కువే పడిపోయిందండి రవ్వ, ముగ్గురికి సరిపడా పడిపోయింది. బాటిల్లో కొలత లేకుండా వేశాను కదా, ఇద్దరికని వంపానండి. ఎక్స్పీరియన్స్ అండి, ఏమనుకోకండి. ఇదైతే ఇంతమందికి సరిపోతుంది కదా అన్నట్టుగా వేసేస్తాను రవ్వ సేమియా, కొలతలు ఏమి పెట్టను నేను. అలాగని మీరు నచ్చితే లైక్ అంటే ట్రై చేయండి, లేదంటే మీ పద్ధతుల్లోనే మీరు చేసుకోండి. నేను చేసేదైతే ఇదే, అంటే ఇద్దరికి ముగ్గురికని ఉతారుగా ఉతారుగా వేసేస్తాను. ఉతారుగా అంటే మ్యాక్సిమం ఆలోచించి ఇంతైతే సరిపోతుంది కదా అని వేస్తాను.
అన్ని వెజిటబుల్స్, ఆనియన్స్, కరివేపాకు అన్నీ వేసేస్తున్నానండి. ఇప్పుడు ఆల్రెడీ ఇందులో వేడి నీళ్ళు కెటిల్లో వేడి నీళ్ళు పెట్టాను. ఆ వేడి నీళ్ళు కూడా కొలత లేకుండా మితంగా పోస్తానండి, సరిపోతాయి. ఎలాగంటే ఒక వేలు పెడితే అరవేలుకి వచ్చేట్టుగా, అంటే వేడి నీళ్ళు పెట్టలేం కదా, ఒక మునిగేంతగా మ్యాక్సిమం ఒక అరవేలు లోతుకు పెడతాను గోధుమ రవ్వకైతే. ఉప్మా రవ్వకైతే ఇంకొంచెం తక్కువే పెడతా. ఇది గోధుమ రవ్వ కొంచెం లేటుగా ఉడుకుతుంది కదండి, అందుకని కొంచెం ఎక్కువ పెడతాను నీళ్ళు, సరిగా సరిపోతుందండి. ఇలాగ ట్రై చేస్తూ ఉన్నాను నేను ఉప్మాలకి. మీరు ఎలా చేస్తారో నాకు తప్పకుండా కామెంట్లో చెప్పండి. నేనైతే మిమ్మల్ని బోరు కొట్టించడం అయితే లేదు కదా, నాకు తెలిసినట్లు నేను ప్రయత్నం చేస్తున్నాను. నా ప్రయత్నాన్ని మీరు ఆదరిస్తారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరైనా పుట్టుకతో అన్నీ నేర్చుకొని రారు కదా. కాలం కొన్ని నేర్పిస్తే మనుషులు కొన్ని నేర్పిస్తారు, పరిస్థితులు కొన్ని నేర్పిస్తాయి, సమయం, కాలం అంటే సమయం, సమయం కొన్ని నేర్పిస్తుంది. ఇలా రకరకాలుగా నిరంతరం విద్యార్థులే కదండి మనము, ప్రతి ఒక్కరము విద్యార్థులమే కదా, ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి. ఇదిగోండి ముగ్గురికి సరిపడా రవ్వ పడింది అనుకొని కొంచెం తీసి పక్కన పెట్టేశానండి. మళ్ళీ నైట్కో ఫ్రిడ్జ్లో బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకుంటే ఆనియన్స్ స్మెల్ రాకుండా మా మార్నింగ్ కానీ రేపు నైట్ కానీ గోధుమ రవ్వ వాడాలి ఎక్కువగా అనుకుంటున్నాను. ఎందుకంటే మా వారికి షుగర్ కంప్లైంట్ ఎక్కువగా ఉందండి. గోధుమ రవ్వ రాగితోనే పెడుతున్నాను ఈ మధ్య ఫుడ్ వాళ్ళకి. అదే ఉన్నాయి కదా సీడ్స్, అదే జొన్న, ఎర్ర ఏమంటారు సామలు అలాంటివి తెప్పించి పెడుతున్నామండి. ఫుడ్ ఒక్కొక్క పూట ఒక్కొక్కటిగా చేస్తున్నాను. ఎక్కువగా రాగితోనే చేసి పెడుతున్నానండి. బాగా రాగి ఫుడ్ మంచి హెల్దీ కదా, అందుకనేసి చేస్తున్నాను. సామలు ఇలాంటివి తెస్తే అవి బాయిల్ అవ్వట్లేదండి, నా వల్ల కావట్లేదు. ఎలా చేయాలి ఏంటి అని కొంచెం చూసుకొని వాడాలి. అవి ఈ మధ్య వాడానండి, పైకి కొట్టేస్తుంది, స్టవ్ మీద అంతా చిమ్మేస్తుంది. కుక్కర్లో పెడితే విడిగా ఉడకబెడితే ఉడకట్లే. ఇంకోసారి ట్రై చేసి చూడాలండి. ఆ ఫుడ్ కూడా ఇవ్వాలి మా వారికి, తెచ్చున్నాము, వాడి చూడాలి. చూస్తాను, ట్రై చేసేటప్పుడు వీడియో తప్పకుండా పెడతానండి. ఇదిగోండి బీన్స్ ఫ్రై అయిపోయింది. అందులో పప్పుల పొడి, కారం కొద్దిగా కొద్దిగా సాల్ట్ వేసానండి. అంటే ఫ్రై రెడీ అయిపోతుంది కదా. ఇంకా మనకు వర్క్ చాలా వరకు టిఫిన్ సెక్షన్ అయిపోయిందంటే మధ్యలో మనకు లైవ్ ఉంటుంది. మనకు అంటే లైవ్లోకి వచ్చిన వాళ్ళకందరికీ కూడా 10:30 to 11:30 live చేస్తున్నానండి. ఎందుకు కొంతమంది అడుగుతున్నారు ఈ వయసులో మీకు ఇవన్నీ అవసరమా అంటే, అవసరమేనండి. ఏ వయసుకు ఆ పనులు ఉంటాయి కదా. బాధ్యతలు తీరిపోయినాక ఏవో వచ్చే సమస్యలు మర్చిపోవడానికి, మనకు వచ్చే రుగ్మతలు మర్చిపోవడానికి, ఎన్నో పరిస్థితుల నుండి మనం దూరం కావడానికి కొన్ని ప్రక్రియలు అంటే కొన్ని టైం టేబుల్ మనం తయారు చేసుకోవాలండి. ఈ వయసులో భక్తి అంటే భగవంతుడిని ధ్యానించడం ఎంత ముఖ్యమో అదే సమయంలో మనం నేర్చుకోవాల్సినవి కూడా చాలా ఉంటాయండి. ముసలితనం వయసు అయిపోయింది అనుకోవడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరికి కూడా విద్యార్థి జీవితమే అని చెప్పాను కదా. ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలండి. చనిపోయేంత వరకు నేర్చుకోవాల్సింది ఎంతో మిగిలే ఉంటుంది అనేది మన మైండ్లో పెట్టుకోవాలి. నాకు చిన్నప్పటి నుంచి నాకు మైండ్ ఊహ ఆలోచనలో నా వయసుకి తగిన ఆలోచనలు వచ్చినప్పటి నుంచి నేను నేర్చుకోవాలి, నాకు ఏదో ఒకటి తెలుసుకోవాలి, నేను ఏదో ఒక దాంట్లో ప్రావీణ్యత అంటే అన్నీ తెలుసుకునే తెలివితేటలు నేను తెచ్చుకోవాలి అనే ఆలోచనే నాకు ఉండేది. ఈ వయసుకు కూడా నాకు అదే ఆలోచన వస్తూ ఉంటుంది. ఎన్నో ఉన్నాయి ప్రపంచంలో తెలుసుకోవాల్సినటివి, అంటే చెడుగా కాదు మంచిగా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నప్పుడు వయసుతో తేడా ఏముందండి, వయసు పాటికి వయసు ఉంటుంది. మనం ఆలోచించే విధానంలో యుక్త వయసులో ఆలోచించవచ్చు, చిన్న పిల్లలుగా ఆలోచించవచ్చు, కొంతమంది వయసు అయిపోయిన వాళ్ళుగా ఆలోచించవచ్చు. రోజులో ఎన్నో పాత్రలు అభినయిస్తూ ఉంటాం మనము. తల్లిగా, చెల్లిగా, అక్కగా, అమ్మగా, బామ్మగా, ఇలాగెన్నో పాత్రలు అభినయిస్తుంటాం. పురుషులు కూడా అంతే, అన్నయ్యగా, తమ్ముడుగా, నాన్నగా, ఇలా బాబాయిగా, ఇలా ఎన్నో పాత్రలు అభినయిస్తూ ఉంటారు. అలాగే మనం కూడా ఒక్కొక్క సమయంలో వంట చేసేటప్పుడు అమ్మగా ఉంటాము, ఇంట్లో వాళ్ళతో మాట్లాడేటప్పుడు స్నేహితులుగా ఉంటాము, ఇలా ఒక్కొక్క సంబంధంలో ఉంటాం కదండి. అలాంటప్పుడు మనకు తెలివితేటలు అవసరమే కదా. ఇదిగోండి ఉప్మా రెడీ అయిపోయింది. నేను మాటల్లో పడి వంట గురించి చెప్పట్లేదు. ఉప్మా రెడీ అయిపోయిందండి. దాంతోపాటు చెప్పాను కదా ఈ రైస్ చేస్తున్నాను, వాము రైస్ అని. వాము కొద్దిగా వేసానండి. అది బాగా వేపాలంటండి. మా సెంటర్లో మెడిటేషన్ సెంటర్లో సిస్టర్ చెప్పారు, వాము వేసేసి బాగా వేగిన తర్వాత మిగతా మీరేమేమి వేయాలనుకుంటున్నారో అవన్నీ వేసి వేపండి అన్నారు. అందుకని ట్రై చేస్తున్నాను. వాముతో పాటు కొద్దిగా జీలకర్ర వేసానండి, అందులో ఫ్లేవర్ బాగుంటుంది కదా అని. ఈరోజు ట్రై చేయాలి. మా అబ్బాయికి నచ్చింది అనుకోండి, ఈవినింగ్ వచ్చాక అడుగుతాను. ట్రై చేశాను కదా, మొదటిసారి ఇంట్లో వాము రైస్ చేస్తున్నాను. నా లైఫ్లో ఇదే మొదటిసారి నేను చేయడం కూడా. అది నేను తిన్నానండి, 2-3 సార్లు మెడిటేషన్ సెంటర్లో తిన్నాను, బాగా నచ్చింది నాకు. అందులో ఆనియన్స్ వేయలేదు వాళ్ళు, ఓన్లీ మిగతావన్నీ వేశారు, ఉట్టి ఆనియన్స్ వేయలా. నాకు బాగా నచ్చింది. అందుకని ఈరోజు ఆనియన్స్ వేసి వీళ్ళకి చేస్తున్నాను. ఎలా ఉందో మధ్యాహ్నం రాత్రికి వచ్చాక పిల్లాడిని అడుగుతాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందులో వాము తర్వాత కొద్దిగా జీడిపప్పులు వేసాను.
ఉప్మాలో వేయడం మర్చిపోయానండి, సారీ అని చెప్పాను పిల్లలకి, ఇంట్లో వాళ్ళకి, అంటే మా వారికి ఆయనకి, మా వారికే చెప్పానులేండి, బాబుకి చెప్పలే, సారీ అండి మర్చిపోయాను జీడిపప్పులు వేయడం అని. మా కోడలైతే గుర్తుగా వేస్తుందండి ప్రతి ఉప్మాలో. అమ్మాయి బాగా క్లవర్ కదా, వయసు చిన్న వయసే కదా, అన్నీ గుర్తుంటాయి. నాకు ఒకటి గుర్తుంటే ఒకటి గుర్తుండట్లేదు. అయితే మధ్య మధ్యలో లైవ్లో వస్తున్నారు కదా ఫ్యామిలీ ఫ్రెండ్స్, వాళ్ళతో బాగా అడిక్ట్ అయిపోయినానండి. వాళ్ళ మాటలు, వాళ్ళ కామెంట్స్ అవన్నీ గుర్తొచ్చి మధ్య మధ్యలో నవ్వుకుంటూ ఉంటాను, వంట చేసుకుంటూ, ఏ పని చేసుకుంటూ. బాగా కామెడీగా కొంతమంది మాట్లాడతారండి. చాలా నచ్చింది నాకు లైవ్లో ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడము. అలాగ ఆలోచిస్తూ వంట చేస్తున్నాను ఇవాళ. అదిగోండి, అందులో ఆనియన్స్ అవన్నీ వేగిపోయిన తర్వాత రైస్ కొద్దిగా ఇంగు వేసానండి, సాల్ట్ వేసేసాను, కొద్దిగా ఇంగు వేసాను. కరివేపాకు, లేత కరివేపాకు ఉందండి, ఆ కొమ్మలు ఇంచి పెట్టున్నాను, అవి వేస్తున్నాను. మా వారు ఏదో అడుగుతున్నారండి, ట్యాబ్లెట్లు ఆపేశారు, సయాటికా అదే డిస్క్ ప్రాబ్లం ట్యాబ్లెట్లు ఆపేశారు. అవి ఇప్పుడు చెప్తున్నారు, నేను ఆపేశాను 3 డేస్ నుండి వేసుకోవట్లేదు అని. అందుకే నొప్పి పెయిన్స్ వస్తున్నాయి కదా, మరి ఎక్కువైతే ఏం చేస్తావు అని అరుస్తున్నా. చెప్పాలి కదా ముందు ట్యాబ్లెట్లు అయిపోయినాయి అని చెప్తే కదా ఆన్లైన్లో పెట్టడము, లేదంటే బాబు రోజు తిరుపతి వెళ్తాడు కదా తీసుకొస్తాడు కదా అని అరుస్తా ఉన్నాను. చెప్పరండి, గమ్ముగా అయిపోతారు. వీలుంటే తెచ్చుకుంటారు, వెళ్ళలేదంటే ఆ ట్యాబ్లెట్లు కంటిన్యూ చేయమని డాక్టర్ చెప్పారండి. వీరేమో వినట్లే, వినకుండా ఆపేసి బాడీ పెయిన్స్, భుజాల నొప్పులు ఎక్కువ వస్తున్నాయి నాకు అంటున్నారు. అందుకే అరుస్తూ రైస్ తిప్పుతూ అరుస్తూ అంటే చెప్పాలి కదా అని అంటూ ఉన్నాను, అంతే, ఇంకేం లేదు. అదిగోండి రైస్ అయితే చాలా టేస్ట్గా ఉన్నట్టుందండి. ఆనియన్స్ వేసాను, నేనైతే తినలేదు. చూస్తుంటే కలర్ఫుల్గా బాగా ఉందండి. ఆనియన్స్ వాము ఫ్లేవర్ బాగా వస్తుంది, నాకు బాగా నచ్చిందండి వాము ఫ్లేవర్తో రైస్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అన్నీ వేసుకోవచ్చు, వాము మాత్రం కొంచెం బాగా డీప్గా ఫ్రై చేయాలి అంతే. డీప్గా అంటే మరీ మాడిపోయేట్టుగా కాదు. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అండ్